పెద్దన్నగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అమెరికా అధ్యక్షుడి జీతం పలు దేశాధినేతలతో పోలిస్తే ఆశ్చర్యకరంగా తక్కువగా ఉండటం చర్చనీయాంశమైంది. అమెరికా అధ్యక్షుడి గౌరవ వేతనం సంవత్సరానికి నాలుగు లక్షల డాలర్లు మాత్రమే. అంటే భారత కరెన్సీలో సుమారు మూడు పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలు. అత్యధిక జీతం తీసుకునే దేశాధినేతల జాబితాలో సింగపూర్ ప్రధాని అగ్రస్థానంలో ఉన్నారు. ఆయన వార్షిక జీతం పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయలు. ఇది అమెరికా అధ్యక్షుడి జీతానికి దాదాపు నాలుగు రెట్లు ఎక్కువ. హాంకాంగ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ జీతం ఆరు కోట్లు, స్విట్జర్లాండ్ అధ్యక్షుడి జీతం నాలుగు పాయింట్ తొమ్మిది కోట్లు. వీరికి అదనంగా పలు ఇతర సౌకర్యాలు, భత్యాలు అందుతాయి. అయితే అమెరికా అధ్యక్షుడికి మాత్రం జీతం తక్కువగానే ఉంది. అమెరికా అధ్యక్షుడి స్థానం ప్రపంచ రాజకీయాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగినదిగా భావించబడుతుంది. సైనికాధికారులను నియంత్రించే అధికారం, అంతర్జాతీయ సంబంధాలపై ప్రభావం చూపే శక్తి, గ్లోబల్ పవర్ సెంటర్లో కీలక నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం వంటి అంశాలు ఈ స్థానాన్ని అత్యున్నతంగా నిలబెడతాయి. అయినప్పటికీ తక్కువ జీతం తీసుకోవడం గమనార్హం.